కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలంలోని జనంలోకి జనసేన కార్యక్రమం రాజంపేట జనసేన పార్టీ నాయకులు వెల్లటూరి శ్రీనివాసులరాజుకు పూలమాల వేసి సన్మానించారు. బాణాసంచా పేల్చి అంగరంగ వైభవంగా కట్టా మల్లికార్జున ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్న కొత్తపల్లి ఎస్సీ కాలనీ మరియు బీసీ కాలనీ, పెద్ద కొత్తపల్లి ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ పర్యటిస్తూ వెల్లటూరు శ్రీనివాసులరాజు మాట్లాడుతూ జన సైనికులు పవన్ కళ్యాణ్ ఆశయాలను, జనసేన పార్టీ సిద్ధాంతాలను, ఎన్నికల గుర్తు గాజు గ్లాసును వివరించి ఇంటింటికి కరపత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను సేకరించి రానున్న ఉమ్మడి ప్రభుత్వంలో పరిష్కారం చూపుతామని జనసేన నాయకులు భరోసా ఇచ్చారు. రాజంపేట నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించారని ఆయన మీడియా ద్వారా తెలియజేశారు. గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను ఇంటింటా ప్రచారంలో కోరారు.
నమస్కారం. జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో రాజంపేట నియోజకవర్గంలో అన్ని మండలాలలో జనంలో జనసేన అనే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి జనసేన యొక్క గాజు గ్లాసు గుర్తును ప్రజలకు వివరించడము, జనసేన సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ భావాలు అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈసారి తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఇంటింటికి వచ్చి మేము అప్పీల్ చేసుకోవడం జరుగుతుంది. అందుకోసం ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. అట్లాగే ఈ రాజంపేట సీటును పవన్ కళ్యాణ్ గారు రాయలసీమలోనే ఎప్పుడో వారాహి యాత్రలో చెప్పారు, రాజోలు నుంచి రాజంపేట వరకు నా జ్యోతి వెలుగుతుందని. అదే మాట మీద నిలబడి ఈరోజు రాజంపేటను జనసేన పార్టీకి కేటాయించడం ఆల్మోస్ట్ జరిగిపోయింది. కాబట్టి ఈ జనసేన పార్టీ నుంచి తప్పకుండా ఇక్కడ జనసేన జెండా ఎగురవేసి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందని అందరి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారికి నా నమస్కారం తెలియజేస్తూ ఈ కడప జిల్లా, I mean Rajampet నియోజకవర్గ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్, జై జనసేన.
జై జనసేన.